కావ్య అయితే రాజుతో ఇలా అంటూ ఉంటుంది, మీకు కానీ దమ్మున్నట్లుగా అయితే ఈ కాఫీ మీ అమ్మగారి చేత తాగించండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఏంటి కాఫీ అమ్మ తాగాలి అంటే దమ్ముండాలా, ఇప్పుడే తాగి ఇలా చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పి రాజు ఆ కాఫీని తీసుకొని వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్తూ ఉంటాడు. అమ్మ అమ్మ నీకోసం నేను వస్తున్నానమ్మా అంటూ పాట పాడుతూ రాజు అయితే ఆ కాఫీ తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూసి కావ్య అయితే అబ్బో మీరు ఎలా తాగిస్తారో నేను చూస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజు అయితే వాళ్ళ అమ్మ దగ్గరకు కాఫీ తీసుకొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా అది చూసి బామ్మ వాళ్ళైతే ఏంటి వీడు నిజంగా వాళ్ళ అమ్మతో కాఫీ తాగించగలడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు లోపలికి వెళ్ళగానే చంపదెబ్బలు అలాగే బీప్ మీద రెండు బాదినట్టుగా అలా అవన్నీ దరువులు అయితే వినిపిస్తాయి. అది చూసి అక్కడ ఉన్న బామ్మ కావ్య వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు రాజు వాళ్ళ అమ్మ చేతిలో తన్నులు తింటున్నాడని చెప్పి వాళ్ళైతే చాలా షాక్ అయ్యి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక రాజు బయటకు రాగానే అది చూసి కావ్య అయితే ఏంటండి మీ అమ్మగారి చేత మీరు కాఫీ తాగించారా, మీ అమ్మగారు కాఫీ తాగేశారా, చెప్పండి ఏది ఖాళీ కప్పు ఏది అని చెప్పి కావ్య రాజుని అడుగుతుంది. అది విని రాజు అయితే తలదించుకొని ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. అది చూసి కావ్య అలాగే బామ్మ వాళ్ళిద్దరూ కూడా నవ్వుతూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.